శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుస్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజాంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. గోష్పతీకృతవారసిం మసకీకృతరాక్షసం రామాయణ మహామాలరత్నం వందే అనిలాత్మజం. అంజనానందనం వీరం జానకీశోకనాశనం కపీశమక్షహంతరం వందే లంకాభయంకరం. ఉల్లంఘసింధో సలిలం సలీలం యశోకవహ్నిం జనకాత్మజాయాః ఆదాయ తేనైవ దదాహ లంకాం నమామి తం ప్రాంజలి ఆంజనేయం. ఆంజనేయమతిపాటలాననం కాంచనాద్రికమనీయ విగ్రహం పారిజాతతరుమూలవాసినం భావయామి పవమాననందనం. యత్ర యత్ర రఘునాథకీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరాయోధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. శ్రీరామాయ నమః. శ్రీ వాల్మీకి సంపూర్ణ రామాయణం అయోధ్యాకాండము. భరతుడు ఇలా అంటున్నాడు: వర్తకులు కూడా పూర్వమున్నట్లు సంతోషముతో కనిపించుటలేదు. వ్యాపారములో నష్టపోయిన వారి వలె ఏదో ఆలోచిస్తూ కనిపిస్తున్నారు. దేవాలయములందు రచ్చచెట్లయందు పక్షులు మృగములు దీనములుగా ఉన్నాయి. స్త్రీ పురుషులు మలినముగా కన్నీటితో నిండిన కళ్ళు గలవారై కృశించి ఏదో ఆలోచిస్తున్నట్టు కనబడుతున్నారు. మరియు పట్టణమంతయు సంతోషరహితముగా దీనముగా ఉన్నదేమి అని సారథిని ప్రశ్నించాను.
రాజగృహమునకు వెళ్ళెను. దైన్యముతో కూడిన మనస్సు కలవాడై తల వంచుకుని తండ్రి ఇంటిలో ప్రవేశించెను. కైకేయికి నమస్కరించి తండ్రి మరణమును వినుట. తండ్రి ఇంటిలో తండ్రి కనపడక తల్లిని సూచుట కామి ఇంటికి వెళ్ళెను. కుమారుని చూసి కైకేయి సంతోషముతో ఎగిరిపడెను. శోభాశూన్యమైన ఇంటిలో తల్లి పాదములకు నమస్కరించెను. కైకేయి భరతుని శిరస్సు మూర్కుని కౌగిలించుకుని తన వారందరి క్షేమము అడుగగా అందరూ కుశలురేయని భరతుడు చెప్పెను. మరియు తండ్రిగారి పాదములకు నమస్కరింతును, ఆయన ఎక్కడ ఉన్నారని అడిగాను. సర్వప్రాణులు చివరకు పొందుగతిని మీ తండ్రి పొందెను అని కైకేయి చెప్పెను. అది విని భరతుడు దుఃఖాక్రాంతుడై కింద పడెను. తల్లి కుమారుని లేవదీసి నీ వంటి వారు దుఃఖించరని ఊరడించెను. పిమ్మట భరతుడు తండ్రి ఏ వ్యాధితో మరణించెనని అడిగి రాముడు మొదలగు వారు ధన్యులని పలికెను. మరియు రాముడెక్కడున్నాడని అడిగాను. అప్పుడు కైకేయి మహారాజు రామా అని హా సీత లక్ష్మణా అనియు దుఃఖించుసు పరలోకమును కేగెనని చెప్పాను. ధర్మాత్ముడైన అగ్రజుడు సీతతో లక్ష్మణుడితోడను ఎక్కడున్నాడని భరతుడు అడుగగా ఆమె అతడు నారవస్త్రములు ధరించి సీతాలక్ష్మణులతో దండకారణ్యమునకు వెళ్ళెనని చెప్పాను. అప్పుడు భరతుడు రాముడు చేసిన తప్పేమిటి అని ప్రశ్నించాను. అంతట కైకేయి, కుమారా, రామునకు పట్టాభిషేకమను వార్త విని నేను నీ తండ్రిని నీకు రాజ్యము నిమ్మని రాముని వనవాసమునకు పంపుమని కోరితిని. మీ తండ్రి అట్లే చేసెను. రాముని చూడక మహారాజు దుఃఖముతో శరీరము విడిసినని చెప్పి నీవిప్పుడు రాజ్యమును స్వీకరించుము. నీ కొరకే నేను ఇదంతయు చేసి తిని. నీవు దుఃఖము మాని ధైర్యమును అవలంబించుము. ఈ పట్టణము రాజ్యము నీకు స్వాధీనమై ఉన్నది కనుక శీఘ్రముగా పట్టాభిషిక్తుడవు కమ్ము అని పలికెను. భరతుడు కైకేయిని ధిక్కరించుట. భరతుడు తండ్రి యొక్క సోదరుల యొక్క వృత్తాంతమును విని దుఃఖముచే తపించుచూ ఇట్లనెను. తండ్రి చనిపోయి తండ్రితో సమానుడగు సోదరుడు అడవుల పాలు కాగా దుఃఖించుసున్న నాకు రాజ్యముతో పనేమి? రాజును చంపి రాముని తాపసుని చేసిన నీవు వంశనాశనమునకు కాలరాత్రి వలె ఉన్నావు. రాముడేల వనవాసమునకు పంపబడెను? కౌసల్యా సుమిత్రలు పుత్రదుఃఖముతో జీవించుట కష్టము.
రాముడు తన తల్లితో సమానముగా నిన్ను చూసువాడు కదా. కౌసల్య నిన్ను తన సోదరునిగా చూసేడిది కదా. అట్టి ఆమెకు పుత్రదుఃఖము కల్పించి పాపాత్మురాల విసారింపవేమి? పుత్రుడు అంగప్రత్యంగముల నుండి హృదయము నుండి జన్మిస్తాడు. కనుక తల్లికి తన బంధువుల కంటే కూడా కుమారుడు మిక్కిలి ప్రియమైనవాడు. ఒకప్పుడు కామధేనువు భూమిపై బరువులు మోస్తున్నట్టియు బాధపడుచున్న కుమారులను అనగా ఎద్దులను చూసింది. అవి పగలు సగభాగం బరువు మోసి మిక్కిలి అలసట చెందినాయి. వాటి శ్రమను గ్రహించి కామధేనువు కన్నీటితో నిండిన నేత్రము కలదై ఎక్కువ పుత్రదుఃఖమును పొందింది. ఆ కామధేనువునకు క్రింది ప్రదేశము నుంచి వెళ్ళుచున్న మహాత్ముడగు దేవేంద్రుని శరీరంపై పరిమళముతో కూడిన కన్నీటి బిందువులు పడ్డాయి. మహేంద్రుడు పైభాగమును నిలిచి ఉన్న ఆ కామధేనువును చూశాడు. ఆమె ఆకాశంలో నిలిచి దీనురాలై మిక్కిలి దుఃఖించుచుండెను. వజ్రపాణి గొప్ప యశస్సు కలదై దుఃఖముచే తపిస్తున్న ఆమెకు చేతులు జోడించి నమస్కరించాడు. భయపడుచున్నవాడై, మా వలన నీకు భయమేమీయూ లేదు కదా, మరి ఎవరి నుండి కూడా నీకు భయము సంభవింపదు. అందరి మేలును కోరుదానా, ఏ కారణంచే నువ్వు దుఃఖపడుచున్నావు చెప్పుమని అడిగాడు. బుద్ధిమంతుడకు సురరాజునకు కామధేనువు ఇట్లు చెప్పింది. పాపము శాంతించుగాక, మీ వలన నాకు దుఃఖము కలుగలేదు. అమరాధిప, నేను విషమ పరిస్థితుల్లో మునిగి ఉన్నా. నా పుత్రులను కృషించిపోయిన వారిని చూసి బాధపడుచున్నాను. దుర్మార్గుడైన వ్యవసాయదారుడు రెండెద్దులను కొట్టుచున్నాడు. అవి వెండచేతనే బాధపడుచుండా రైతు దెబ్బలచే కొట్టబడుచు బరువును మోస్తూ నాకు బాధ కలిగిస్తున్నాయి. అవి నా శరీరం నుండి పుట్టినవి. కుమారుని కంటే లోకంలో ఇష్టమైన వ్యక్తి ఉండడు కదా అని పలుకగా, వేలాది పుత్రులు భూమిపై ఉన్నప్పటికీ రెండెద్దులు బాధపడుటను చూసి దుఃఖించు కామధేనువును బట్టి పుత్రవాత్సల్యమెట్టుదో దేవేంద్రుడు గ్రహించాడు. ఒకే పుత్రుడు గల రాముడు అరణ్యాల పాలగుటను కౌసల్య ఎట్లు సహించగలుగుతుంది? నేను రామలక్ష్మణులు చూడక ఏ శక్తి ప్రభావంతో నీ రాజ్యమును రక్షింపగలను? ఈ వంశములో జ్యేష్ఠుడు రాజొకట ఆచారమై ఉన్నది. వంశాసారమును నాశనము చేసితివి. పాపనిశ్చయము కలదానా, నీ కోరికను నేను తీర్చను. నీ ఇష్టమునకు విరుద్ధముగా పూజ్యుడైన రాముని వనము నుండి తీసుకువచ్చెదను. కోసలేంద్రుడైన రాముని రావించి మునులు నివసించు అరణ్యమునకు నేను వెళ్ళెదను. నీవు అగ్నిలో దూకుము లేదా దండకారణ్యమునకు పొమ్ము అని పలికి నిట్టూర్పు విడుచుచు భూమిపై పడెను.
భరతుని శపథము. మూర్ఛ నుండి లేచి భరతుడు మంత్రుల మధ్య తల్లిని నిందించెను. పిమ్మట భరత శత్రుఘ్నులు కౌసల్యాభవనమునకు వెళ్ళిరి. భూమిపై పడి దుఃఖించుచున్న కౌసల్యను చూసి మిక్కిలు దుఃఖించిరి. కౌసల్య దుఃఖించుచున్న భరత శత్రుఘ్నులను సమీపించి, నీవు నిష్కంటకమైన రాజ్యమును పొందితివి. కైకేయి నా కుమారుని వనవాసమునకు పంపినది. నేను కూడా అతని వద్దకే వెళ్ళెదను. నన్నక్కడకు పంపుము అని పలుకగా కురుపుపై గుచ్చినట్లు బాధపడి ఆమె పాదములపై ఒరిగెను. మరియు పూజ్యురాలా, ఏమియూ తెలియని వానిని నన్నెలా నిందించెదవు? రామునిపై నాకు ప్రేమ నీవెరుగుదువు. నేనతని వనగమనము ననుమతించినచో శాస్త్రానుసారమగు బుద్ధి నాకు లేకుండుగాక పాపాత్ములకు సేవకుడును అగుదును. కాలితో నిద్రించుతున్న ఆవులను తన్నినవాడనగుదును. సేవకుని చేత ప్రయోజనరహితమైన పని చేయించిన యజమాని యొక్క అధర్మము నాకు సంక్రమించును. తన సంతానముతో సమానముగా పరిపాలించు రాజునకు ద్రోహము చేసిన వాడునగుదును. ప్రజల నుండి రాజునకు వచ్చు పన్నును అపహరించిన వాడునగుదును. ఋషులకు యజ్ఞమందు ప్రతిజ్ఞ చేసిన దక్షిణను కప్పిపుచ్చువాని పాపమును పొందుతాను. ఏనుగులు గుర్రములు కిక్కిరిసి ఉన్నట్టియు ఆయుధములతో కూడి ఉన్న యుద్ధభూమిలో సత్పురుషుల ధర్మమును పాటించిన వాడనగుదును. బుద్ధిమంతుడు ప్రయత్నించి ఉపదేశించిన సూక్ష్మమైన శాస్త్రార్థమును నాశనము చేసిన దుష్టాత్ముడు నగుదును. విశాలమైన వృక్షస్థలము కలిగి చంద్రసూర్యుల తేజస్సు గల మహారాజును చూడని వాడనగుదును. గురువును తిరస్కరించి వాని పాపమును పొందెదను. మిత్రునకు ద్రోహము చేసిన వాడనగుదును. విశ్వాసముతో చెప్పిన రహస్యమును బట్టబయలు చేసిన వాడనగుదును. కృతజ్ఞత కానివాడను, సిగ్గులేనివాడను, ఆత్మహింస చేసిన వాడను అగుదును. లోకముసే ద్వేషింపబడిన వాడను కాగలను. పుత్రులు సేవకులు గల స్వగృహమునందు ఎవరికిని పెట్టక మంచి వస్తువును తానొక్కడే తిన్నవాడనగుదును. యోగ్యురాలైన భార్య కలిగియు సంతానము లేక మరణించిన వాడనగుదును. ధర్మకార్యములు చేయక భార్యయందు సంతానము కననివాడనగుదును. పూర్ణాయుస్సు లేనివాడనగుదును. రాజును స్త్రీలను బాలురను వృద్ధులను చంపినవాడనగుదును.
సేవకుని విడిచిపెట్టువాని పాపమును పొందగలను. ఉద్దరంగములో పారిపోవువానిని సంపినవాడనగుదును. పుర్రెను చేతపట్టుకుని బిచ్చమెత్తుకొనుచు పిచ్చివాని వలె తిరుగువాడనగుదును. మద్యపానమంద ఆసక్తి స్త్రీల ఎడల జోదమందును నిత్యము అభిలాష కలవాడనగుదును. కామక్రోధములకు లోనైన వాడను కాగలను. ధర్మమందు మనస్సు ప్రవర్తించక అధర్మమును సేవించువాడను కాగలను. అయోగ్యుడైన వానికి దానము చేసిన వాడను కాగలను. అనేక విధములైన సంపదలను దొంగలు అపహరించినప్పుడు కలుగు దుఃఖమును అనుభవింతునుగాక. ప్రాతఃసంధ్యయందు సాయం సంధ్యయందును నిద్రించిన వాడు పొందే పాపాన్ని పొందుతాను. ఇంటికి నిప్పంటించినవాడు, గురుభార్యతో సంగము చేయువాడును పొందు పాపమును పొందగలను. మిత్రునకు ద్రోహము చేయుటచే కలుగు పాపమును పొందెదను. దేవతలకు, పితృదేవతలకు, తల్లిదండ్రులకు సేవ చేయని వాని పాపము నాకు కలుగగలదు. సత్పురుషులకు ప్రాప్తించే లోకములు నాకు ప్రాప్తించకుండుగాక. సత్కర్మలు సజ్జనులు కీర్తియు నాకు లేకుండుగాక. తల్లికి సేవ చేయుట మానిన వానికి కలుగు నష్టము నాకు కలుగగలదు. చాలామంది సేవకులు కలిగిన దరిద్రుడు జ్వరము రోగములతో కూడి అనుభవించే కష్టమును పొందెదను. యాచించు వారి కోరికను వ్యర్థము చేసిన వాడనగుదును. రాజునకు భయపడి అధర్మముగా నడుచుచు అశుచి అయి కొండెములు చెప్పువాడి గతి నాకు పట్టును. ఋతుస్నాత అయిన భార్యను అతిక్రమించి నడుచు దుష్టాత్ముడనగుదును. బ్రాహ్మణునకు సేయు సిద్ధము చేసిన పూజకు ఆటంకము కలుగుజేయువాని పాపమును పొందెదను. ధర్మపత్నిని విడిసి పరస్త్రీ సంగమము చేయువాని పాపమును పొందగలను. ధర్మ మంద ఆసక్తి లేని మూఢుడనగుదును. మంచినీటిని కలుషము చేయువాడు, విషము పెట్టి సంపువాడు పొందెడి పాపము నేను పొందగలను. దప్పికతో వచ్చిన వానికి మంచినీళ్లు ఉన్నప్పటికీ వంశించువాడు నగుదును. కలహించుచున్న వారిని విడదీయక ఊరుకుని వాని పాపమును పొందగలను. సర్వవిధములైన పాపములు చేసిన వాడనని అనేక శపథములు చేసి కౌసల్యను ఊరడించుచునే స్మృతి తప్పి పడిపోయాను. దుఃఖముచే తప్పించుచున్న భరతుని చూసి కౌసల్య, కుమారా, నీ ప్రతిజ్ఞలు సత్యములు, సత్పురుషుల లోకములను పొందగలవని పలికి భరతుని ఒడియందుంచుకుని కౌగిలించుకుని బిగ్గరగా ఏడ్చెను. బుద్ధి పనిచేయక భూమిపై పడి నిట్టూర్పు విడుచుచున్న భరతునకు దుఃఖముతోడనే రాత్రి గడిచినది.
దశరథ మహారాజు నకంత్యేష్టి. దుఃఖంతో తపించుచున్న భరతుని వశిష్ఠుడు దుఃఖింపవలదు, మహారాజును తీసుకువెళ్ళు, పనిసూడుమని బోధింపగా భరతుడు తండ్రిని రత్నములతో అలంకరింపబడిన శయనమందు పరుండబెట్టెను. పసుపు పచ్చని రంగుగల ముఖము కలిగి గాఢ నిద్రలో ఉన్నట్లు కనిపించు మహారాజును చూసి పుత్రుడైన భరతుడు మిక్కిలి దుఃఖాక్రాంతుడయ్యెను. మహారాజా, ఏమి ఇలా చేశావు? నేను దూరమందుంటిని. ధర్మాత్ముడైన రాముని లక్ష్మణుని దూరముగా పంపినావు. దుఃఖపడుచున్న మమ్ము విడిసి ఎక్కడికి వెళ్ళావు? పురుషసింహుడైన రాముడు వెళ్ళిపోగా నీ పట్టణములో యోగక్షేమములను ఎవడు చూడగలడు? తండ్రి, నీవు స్వర్గస్థుడవు కాగా రాముడు అడవికి వెళ్ళగా నీవు లేని భూమి భర్తపోయిన స్త్రీ వలె శోభలేనిదై కనిపించుచున్నది. చంద్రుడు లేని రాత్రి వలె అయోధ్యానగరము కనిపించుచున్నది అని ఈ విధముగా దుఃఖపడుచున్న దీనుడైన భరతుని గూర్చి మహాముని అయిన వశిష్ఠుడు మరలా ఇట్లు పలికాడు. రాజా, ఈ దశరథునకు చేయవలసిన ప్రేతకార్యములను శ్రద్ధగా ఏకాగ్రబుద్ధితో విచారము మాని పూర్తి చేయము అని భరతుడు వశిష్ఠుని మాటను గౌరవించి ఋత్విక్కులను పురోహితులను త్వరపెట్టెను. మహారాజు యొక్క అగ్నిశాల నుండి బయటకు తెచ్చిన అగ్నులలో ఋత్విక్కులు యజ్ఞము చేయించువారును హోమము చేసిరి. సేవకులు మరణించిన మహారాజును స్థితిపై నుంచి కన్నీటితే స్తంభించిన కంఠములు కలవారై కలత చెందిన మనస్సుతో నిలిచియుండిరి. ప్రజలు రాజు శవమునకు ముందు బంగారమును అనేక విధములైన వస్త్రములను విసురుతూ నడిశారు. మరియు ఇతరులు గంధపు చెక్కలు, అగరు చెక్కలు, సరళపద్మ దేవదారు వృక్షముల చెక్కలను చితిపై నుంచిరి. పిమ్మట చితి మధ్యలో రాజు శరీరమును ఋత్విక్కులు పరుండబెట్టిరి. సామవేద పండితులు శాస్త్రానుసారముగా సామవేద మంత్రాలను గానం చేశారు. పిదప అగ్నిలో హోమము చేసి ఋత్విక్కులు జపమునర్చి కౌసల్య మొదలగు స్త్రీలు దుఃఖించుచు వాహనములలో సరయూనది ఒడ్డున దిగిరి. భరతుడు, రాజు భార్యలు, మంత్రి పురోహితులు తర్పణమునర్చి పట్టణములో ప్రవేశించి 10వ దినము గడిపిరి. భరత శత్రుఘ్నులను ఊరడించుట. 13వ దినమున భరతుడు తండ్రి స్వర్గస్థుడు కాగా రాముడు అరణ్యమునకు వెళ్ళగా నాకు జీవించు సామర్థ్యము లేదు, అగ్నిలో ప్రవేశించెదను లేదా తపోవనమునకు పోయేదను అనుచుండగా వశిష్ఠుడు భరతుని, సుమంత్రుడు శత్రుఘ్నిని ఊరడించిరి. పిదప ద్వారపాలకులు కుబ్జ వచ్చినదని శత్రుఘ్నునకు చెప్పగా అతడు రోషముతో అరుచుచు దుఃఖించుచున్న మందరను నేలపై లాగివేసెను. భరతునకు రాజ్యము అంగీకరింపుమని చెప్పుట. తెల్లవారిన తరువాత 14వ దినమున రాజును చేయువారు భరతునితో, భరతునితో దశరథ మహారాజు రామలక్ష్మణులను అడవికి పంపి స్వర్గస్థుడాయెను. రాజకుమారా, నీవు మాకు రాజువగుము. రాజ్యము నాయకుడు లేనిదై ఉండరాదు. తండ్రి తాతల నుండి వచ్చుచున్న రాజ్యమును స్వీకరించుము. నీవు పట్టాభిషిక్తుడవై మమ్ములను అందరూ పరిపాలించుము అని చెప్పగా భరతుడు పట్టాభిషేక సంభారమునకు ప్రదక్షిణము చేసి సమస్త జనులను ఉద్దేశించి ఇట్లు పలికెను. మా వంశములో జ్యేష్ఠుడు రాజగుట సముచితముగా ఉన్నది. మీరిట్లు నాకు చెప్పుట సమంజసముగా లేదు. పెద్దవాడైన రాముడు రాజు కాగలడు. అతని బదులు నేను అరణ్యమునకు 14 సంవత్సరములు నివసించెదను. చతురంగ బలముతో కూడిన సైన్యమును సిద్ధము చేయండి. జ్యేష్ఠుడైన రాముని అరణ్యము నుండి నేను తీసుకువచ్చేదను. ఈ అభిషేక సంభారముతో అచటనే అభిషేకం చేసి తీసుకువత్తును. నేను అరణ్యవాసము చేసేదను. రాముడు రాజు కాగలడని పలుకగా పూజ్యులైన పెద్దలు ఆనంద బాష్పములు విడిసిరి. మంత్రులు మొదలగు వారు మార్గము నిర్మించుటకు శిల్పి సమూహము ఆజ్ఞాపించిరి. అయోధ్య నుండి రాజమార్గ నిర్మాణము. గంగాతీరం వరకు మార్గము నిర్మించుటకు పనివారులు ఉత్సాహముతో పూనుకునిరి. వారు నిర్మించిన మార్గము చందన జలము చల్లబడి అనేక విధములకు పుష్పములు చల్లబడి గొప్ప శోభతో నిండినదై ప్రకాశించెను. అనేక విధములైన సౌకర్యములతో ఆ మార్గము గంగాతీరం వరకు నిర్మింపబడెను. చంద్రతారా గణాలంకృతమైన ఆకాశము వలె రాజమార్గము వెలసిల్లెను. వశిష్ఠుడు రాజ్యసభలో ప్రవేశించి బ్రాహ్మణ క్షత్రియులను, యోధులను, మంత్రులను త్వరగా తీసుకురండని దూతలను పంపెను. సభకు వచ్చుచున్న భరతుని చూసి ప్రజలు అభినందించిరి. మంత్రులు మొదలగు వారందరితో నిండి ఉన్న సభను చూసి వశిష్ఠ మహర్షి భరతును గూర్చి మెత్తగా ఇట్లు మాట్లాడెను. తండ్రి, దశరథుడు స్వర్గస్థుడాయెను. ధనధాన్యములతో నిండిన భూమినంతయు దశరథుడు నీకిచ్చెను. రాముడు సజ్జనుల ధర్మమును అవలంబించి తండ్రి ఆజ్ఞను పాటించెను. తండ్రి చేతను అన్నచేతను ఇయ్యబడిన నిష్కంటకమైన రాజ్యమును సంతోషించుచు మంత్రులతో కూడిన వాడవై శీఘ్రమే పట్టాభిషిక్తుడవు అగుము. ఆ మాట విని భరతుడు దుఃఖములో మునిగినవాడై మనసులో శ్రీరాముని స్మరించి సభామధ్యమందు పెద్దగా దుఃఖించెను. మరియు పురోహితుని నిందించెను. బ్రహ్మచర్యం అవలంబించి విద్యాస్నాతకుడై బుద్ధిమంతుడై ధర్మమునందు ప్రవర్తించువాని రాజ్యమును నా వంటి వాడెవడు హరించును?
దశరథునకు పుట్టి ఎట్లు రాజ్యమును అపహరింతును? ధర్మాత్ముడైన రాముడు రాజ్యమునకు తగినవాడు. తల్లి చేసిన పాపపు పనిని నేను అంగీకరించుటలేదు. వనమందున్న రామునకు నమస్కరించుచున్నాను. నేను రాముడినే అనుసరింతును. రాముడు మూడు లోకములకు రాజు కాదగినవాడు అని పలుకగా మాటలు విని అందరూ ఆనంద బాష్పములు విడిసిరి. రాముని నేను మరలించి లేకపోయినచో పూజ్యుడైన లక్ష్మణుని వలెనే అరణ్యమందుండిపోయేదను. మార్గ నిర్మాణమునకు మనుష్యులను పంపితిని అని పలికి, సుమంత్రా, నీవు వెళ్ళి రాముని సమీపమునకు యాత్రకై ఆజ్ఞను తెలిపి సైన్యమును రావింపుము. అతడు సంతోషించి అట్లే చేసెను. మంత్రులు, సైన్యాధ్యక్షులు తక్కిన వారందరూ పరమానంద భరితులైరి. యుద్ధభటుల స్త్రీలు తమ భర్తలకి ఈ విషయము తెలిపి ప్రయాణమునకు త్వరపెట్టిరి. సంసిద్ధముగానున్న సైన్యమును చూసి గురువుగారి సమీపములో పక్కనున్న సుమంత్రుని త్వరపడుమని పలికెను. భరతుని ఆజ్ఞచే సంతోషించు సుమంత్రుడు శ్రేష్టములైన గుర్రములను పూంచిన రథమును తీసుకువచ్చెను. అంతట రాజులు, వైశ్యులు, శూద్రులు, బ్రాహ్మణులు ఒంటెలను, గాడిదలను, ఏనుగులను, గుర్రములను రథములకు కట్టిరి. భరతుని వనయాత్ర. భరతుడు త్వరగా శ్రేష్టమైన రథమును అధిష్ఠించి రాముని చూసుకోరు కోరికతో ప్రయాణమయ్యెను. అతనికి ముందు మంత్రి పురోహితులు రథమునెక్కి బయలుదేరిరి. భరతుని వెనుక 60,000 రథములు, అనేక విధములైన ఆయుధములు ధరించి ధనుర్ధారులు 1,00,000 గుర్రములు నడుచుచుండెను. కైకేయి, సుమిత్ర, కౌసల్యయు రాముని రావించుటకు సంతోషించుచు ప్రకాశించు రథమునెక్కి బయలుదేరిరి. రాముడు కనబడినంతనే సూర్యుడు చీకటిని పోగొట్టునట్లు మన దుఃఖమును పోగొట్టగలడు అని పలుకుచు సంతోషముతో సర్వప్రజలు రాముని వద్దకు వెళ్ళుచుండిరి. వారందరూ దూరము ప్రయాణము చేసి రాముని స్నేహితుడు గుహుడు నివసించు శృంగివేరపురము చేరిరి. అప్పుడు భరతుడు సైన్యమును ఇక్కడ మకాము చేయింపుడని మంత్రులను ఆజ్ఞాపించెను. నేడిక్కడ విశ్రాంతి తీసుకుని రేపు గంగానదిని దాటుదాము అని పలుకగా మంత్రులు అట్లే చేసిరి. భరతుడక్కడ రాముని మరలించుటకే ఆలోచించుతూ నివసించెను. గంగానది ఒడ్డున విడిసిన సేనను చూసి గుహుడు తన వారితో ఇట్లనెను: సముద్రము వలె అపారమైన సైన్యము వచ్చినది. దుర్బుద్ధి అయిన భరతుడు మనలను బంధించునో సంపునో రాముని సంహరించుటకు వెళ్ళుచున్నాడు అని పలికి మత్స్య మాంస మధువులను కానుకగా ఇచ్చుటకు భరతునకు ఎదురు వెళ్ళెను. సుమంత్రుడు గుహుని చూసి, ఇతడు రామునకు మిత్రుడు, అతనిని చూడుమని చెప్పగా గుహుని భరతుడు రమ్మనెను.
అతడు వచ్చి నా ఈ ఆతిథ్యము స్వీకరించి రేపు సైన్యముతో వెళ్ళమని కోరెను. గుహుడు ఇట్లు మాట్లాడిన పిమ్మట భరతుడు కిరాతరాజుతో ఇట్లనెను: స్నేహితుడా, నీ కోరిక మిక్కిలి గొప్పది. ఎందుచేతనగా నా ఈ సేననంతను పూజింపగోరుచున్నావు. మేము భరద్వాజాశ్రమమునకు వెళ్ళుటెట్లో చెప్పుమని అడిగాను. అప్పుడు గుహుడు చేతులు జోడించి, ఈ ప్రదేశమంతయు బాగా తెలిసిన మా పల్లెవాళ్ళు జాగరూకతతో నిన్ను అనుసరించి వస్తారు. రాజపుత్ర, నేను కూడా నిన్ను వెంబడించి వచ్చేదను. రామునకు హాని చేయవలెనను దుర్బుద్ధితో వెళ్ళుచున్నావా? ఏలైనా ఇంత పెద్ద సైన్యమును వెంటబెట్టుకుని వెళ్ళుచున్నందున నాకు సంశయము కలుగుచున్నదని పలికాను. ఆ మాటలు విని ఆకాశం వలె నిర్మలమైన మనస్సు గల భరతుడు సంక్షిప్తముగా గుహునితో ఇట్లు పలికెను: అట్టి సమయము రాకుండుగాక నన్ను శంకింపవలదు. శ్రీరాముడు నాకు సోదరుడు, అన్నా తండ్రితో సమానుడు. వనవాసము చేయుచున్న వానిని వెనుకకు తీసుకువచ్చుటకై వెళ్ళుచున్నాను. నా విషయములో మరి ఒక ఉద్దేశము పెట్టుకొనవద్దు. గుహ, సత్యము చెప్పుచున్నాను అని గుహుడు సంతోషముతో వికసించిన ముఖము కలవాడై మరలా భరతునితో ఇట్లనెను: నీవు ధన్యుడవు. లోకములో నీ వంటివాడు కనపడడు. శ్రమ పడకుండా వచ్చిన రాజ్యము ఎవడు విడిచిపెట్టును? నీ కీర్తి శాశ్వతముగా లోకమున వ్యాపించును. ఎందుకనగా కష్టములోనున్న రాముని తీసుకుని రావలెనని కోరుచున్నావు. ఇట్టు మాట్లాడుచుండగా సూర్యుడు అస్తమించెను. భరతుడు గుహునిచే సంతోషపెట్టబడి ఆ సైన్యమును అక్కడ విడియజేసి శత్రుఘ్నునితో కూడా శయ్యను అధిష్ఠించెను. ధర్మదృష్టి గల మహాత్ముడగు భరతునకు శ్రీరామును గూర్చిన ఆలోచనచే దుఃఖము మరల బాధింపసాగెను. నిట్టూర్పులు విడుచుచు మిక్కిలి కలత చెందిన మనస్సు కలవాడై స్మృతి తప్పి మిక్కిలి ఆపదకు గురి అయ్యను. హృదయ శాంతాపముచే శాంతి లేనివాడాయను. మహానుభావుడైన భరతుడు ఏకాగ్ర బుద్ధి అయిన తన జనులతో మరలా గుహుని కలుసుకొనెను. కలత చెందిన మనస్సు కల గుహుడు అన్నను గూర్చి వ్యధసెందు భరతుని ఓదార్చెను. మళ్ళీ అయోధ్యాకాండము తరువాయి భాగంతో.